అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. మన రాష్ట్ర అనధికారిక ముఖ్యమంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఆయనే, నా దృష్టిలో అయితే ఆయనే ముఖ్యమంత్రి అనధికారికంగా ఆయన, అధికారికంగా అయినా కానీ. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు బయటికి ఎప్పుడో కానీ రారు, అసలు ప్రెస్ మీట్లు పెట్టరు కదా ఆయన. ఎప్పుడైనా మీటింగ్కి అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు. ఆయన పాలనలో మరి ఎప్పుడో పాలన నాకు తెలియదు అంత, అంటే ఆయన నాలెడ్జ్ మనం తట్టుకోలేము అనుకుంటా. ఎందుకంటే కంప్యూటర్ కోర్స్ ఏంటంటే బీకామ్ అని చెప్పి అంత నాలెడ్జ్ మన ఆంధ్ర ప్రజలకు అంత ఇంకా అంత డెవలప్ అవ్వలేదు కాబట్టి ఆయన డైరెక్ట్గా వచ్చి మాట్లాడలేరేమో మరి, అంటే మనకు అంత నాలెడ్జ్ లేదు కాబట్టి. అందుకని సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయనే పాలన చేస్తున్నాడు ఇక్కడ. అంటే పాతకాలంలో మన రాజుల కాలంలో రాజులు ఒకవేళ చిన్న పిల్లలు చిన్న వయసులో చనిపోతే కనుక ఆ పిల్లవాడిని రాజు కింద అదే అనౌన్స్ చేసి ఆ మంత్రి ఎవరో అతను పాలన సాగించేవాడు అనమాట. అలాగే ఇప్పుడు మన సజ్జల గారి పాలనలో మనం ఉన్నాం ప్రస్తుతానికి. అయితే నేనైతే అలాగే అనుకుంటున్నా, చాలామంది కూడా అలాగే అనుకుంటారు. సో ఆయన ఎందుకంటే ఆయన ఎలాగో అతను అంటే జగన్ గారు ఏం చెప్తే అది చేస్తానే ఉంటారు, లేకపోతే అవ్వదులేండి అలా. కానీ కాకపోతే అధికారికంగా మనకు అందరికీ ఫేస్ కనిపించేది సజ్జల రామకృష్ణారెడ్డి గారు ముఖ్యమంత్రి కింద కనిపిస్తుంది. యాజ్ యూజువల్గా ఆయన పార్టీ కోసం కష్టపడతాడు, ఏదోలాగా మళ్ళీ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి అంటే ఉన్నంతకాలం జగన్ గారు అంటే ఉన్నంతకాలం ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటే ఆ జైలు కేసులు అవి ఉంటాయి కాబట్టి ఏదోలాగా ప్రజలను మభ్యపెట్టో మతలబ్ చేసో ఏదో చేసి మొత్తం మీద ముఖ్యమంత్రి కింద తీసుకొస్తూ ఉండడానికి ఈయన బుర్ర వాడుతూ ఉంటాడు. కాస్త బుర్ర ఉంది కాబట్టి, బ్రెయిన్ ఉంది కాబట్టి, అంటే బ్రెయిన్ అంటే కాస్త నాలెడ్జ్ ఉంది కాబట్టి. అందుకనే మరి మనకి ముఖ్యమంత్రి కింద ఈయన్ని పెట్టారు. ఎవరు? ఆ ముఖ్యమంత్రి గారు, అసలు ఆయన స్టాంపు ముఖ్యమంత్రి గారు. అందుకని ఈయన రకరకాల ప్రయోగాలన్నీ చేస్తూ ఉంటాడు, అధికారంలో తీసుకురావడానికి ఏం చేయాలన్నీ చేస్తూ ఉంటాడు, అన్ని రకాలు చేస్తాడు. అంటే నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన, అంటే దీని గురించి మోడీ గారు వీళ్ళంతా అదే మీటింగ్ అయింది కదా దాని గురించి అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళందరూ తిట్టుకున్నారు, అంతకుముందు వచ్చారు, అంతకుముందు తిట్టుకున్నారు, మళ్ళీ ఎలా కలిసిపోయారు అని చెప్పి సేమ్ యాజ్ it is ఎలాగ అయ్యే మాటలు ఇంకే ఉంటుంది. అంటే తిట్టుకోవడం అంటే మామూలే కదా, ఇప్పుడు లేనిది ఏముంది, మీ పార్టీలో అందరూ వాళ్ళే ఉన్నారు. జగన్ గారిని తిట్టిన వాళ్ళు అంటే మీ పార్టీలో ఎవరు లేరు. అవినీతి పరుడు దోచేసుకున్నాడు, తండ్రి అధికారాన్ని పెట్టి అడ్డంగా పెట్టుకుని దోచేసుకున్నాడు, ఇంకా పచ్చిబూతులు కూడా తిట్టారు. ఆ కొడాలి నాని అతను పచ్చిబూతులు తిట్టాడు, వల్లభనేని వంశీ పచ్చిబూతులు తిట్టాడు, రోజా మహాబండబూతులు తిట్టింది, ఇంకా బొత్స సత్యనారాయణ గారు, వీళ్ళందరూ అందరూ తిట్టిన వాళ్ళే, తిట్టిన వాళ్ళు ఎవరు లేరు కదా.
కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆయన డైరెక్ట్గా పార్టీలో తీసుకుని మంత్రి పదవులు ఇచ్చాడు ఆయన, సేమ్ పార్టీ అదే పార్టీలో కదా. ఇక్కడ వీళ్ళు పార్టీలు కలిసారు, పొత్తు పెట్టుకున్నారు, రాష్ట్రం కోసం చెప్తున్నారు. మీలాంటి ప్రభుత్వం తట్టుకోలేరు జనం ఎక్కువ కాలం ఉంటే, అందుకని చెప్పి అర్జెంటుగా జగన్ గారిని కిందకి దింపాలి అంటే పేరుకి మరి ఆయనే కదా ప్రస్తుతానికి, ఆయన దింపేయాలి, ఆ ప్రభుత్వాన్ని తట్టుకోలేరు జనం, లేదంటే ఇంకా అప్పుల పాలు అయిపోయి రాష్ట్రం అంతా శ్రీలంకలాగా పాకిస్తాన్లాగా తయారైపోతుంది అని చెప్పి వాళ్ళు కలిసామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళని ప్రజలు ఎంతవరకు నమ్ముతారు అనేది ప్రజల ఇష్టం. మీరు వచ్చి వాళ్ళు తిట్టుకున్నారు, మళ్ళీ కలిసిపోయారు, తిట్టుకుని కలిసిపోతే పెద్ద ఇబ్బంది ఏం లేదు. ప్రజలకు కావాల్సింది ఏంటి, మంచి పరిపాలన కావాలా. ఎంతమంది కలిసారు అనేది ప్రజలకు అవసరం లేదు కదా. వాళ్ళు ఏం మోడీ గారు ఏం దోపిడీదారుడు కాదు కదా, దోపిడీలు చేయడు కదా, అడ్డంగా అంటే అన్యాయంగా అక్రమంగా ఏం సంపాదించుకోడు కదా ఆస్తులేమని. ఆయన కలిస్తే ఏమొచ్చింది ఇప్పుడు? పవన్ కళ్యాణ్ ఏమి అన్యాయంగా అక్రమంగా డబ్బులు సంపాదించాడు కదా. మరి ఏంటి మీ బాధ దేనికి? అయితే పోనీ అన్యాయంగా వాళ్ళ దోపిడీదారులు ఇద్దరు కలిశారు, అక్రమంగా సంపాదించే వాళ్ళు ఇద్దరు కలిశారు అని ఏమన్నా చెప్పదలుచుకుంటే చెప్పండి, ఎక్కడ కాదు. మీ అసలు ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్ళి ప్రెస్ మీట్లు పెడతా ఉంటారు కదా, ఆయన అక్కడే ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అక్కడ చెప్పమానండి, మోడీ గారు దోపిడీదారుడు వెళ్ళి ఇంకో దోపిడీదారుడు పవన్ కళ్యాణ్తో కలిశాడని చెప్పమానండి. అక్కడికి వెళ్ళి చెప్పే ధైర్యం లేదు కదా, మరి ఇంకెందుకు దేనికంటున్నా? మీకు నిజంగా అలా చెప్పాలనుకుంటే అక్కడికి వెళ్ళి చెప్పాలి, ఆయనకి కదా వినిపించాల్సింది. ఎప్పుడు మన ప్రెస్ మీట్లు అక్కడే కదా ఉంటాయి, తెలుగు ప్రెస్ మీట్లు మనకు కనిపించవు కదా. తెలుగు వాళ్ళు అంటే ఏముంది లోకువ, ఆయన national level leader, international level లీడర్లో ఫీల్ అవుతూ ఉంటాడు కాబట్టి ఆయన ఆ నాలెడ్జ్ అది కదా, మాకు అంత నాలెడ్జ్ లేదు. బీకామ్ కంప్యూటర్ కోర్స్ అంటే బీకామ్ అంత నాలెడ్జ్ మాకు లేదు కాబట్టి అక్కడే ప్రెస్ మీట్లు అంతా ఇంగ్లీష్లోనే పెడతా ఉంటారు కదా, బట్ అక్కడికి వెళ్ళినప్పుడు చెప్తే సరిపోద్ది. వాళ్ళు ఏం దోపిడీదారులు కాదు కదా, రాష్ట్రానికి అవసరం మీలాంటి వాళ్ళు ఉండకూడదు అనుకుంటున్నారు, కలుస్తున్నారు, ప్రజలు నిర్ణయిస్తారు. ఇంకేంది భయం దాంట్లో? అదేదో దోపిడీ చేసినట్టు వాళ్ళు తిట్టుకున్నారు, తిట్టుకోవడం కాదు అది, విధానపరంగా ప్రాబ్లం, అభిప్రాయ భేదాలు వచ్చినాయి. ఆయనకి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి నచ్చలేదు, ప్రత్యేక హోదా ఇవ్వలేదని చెప్పి అది ఏదో ప్యాకేజ్ అన్నారు, అది నచ్చలేదు, అప్పుడు మాట్లాడారు. ఆ తర్వాత వెళ్ళినప్పుడు ఆయనతో మాట్లాడుంటాడు, కన్విన్స్ అయ్యి ఉంటాడు. అది ఆల్రెడీ చాలాసార్లు చెప్పాడు కూడా, ఇలాగా నేను అప్పుడు పోరాటం చేద్దాం అనుకున్నాను, ఎవరో కలిసి రాలేదు నాకు, ఎవరి పార్టీలు వాళ్ళే కదా, స్వార్థాలు కదా. ఒక 40 రోజుల ముందో 20 రోజుల ముందో మీరు రాజీనామాలు చేశారు అప్పుడు, మరి అప్పటి వరకు గుర్తురాదు మీకు, లాస్ట్లో గుర్తొచ్చింది. ఇంకొక 20-40 రోజుల్లో ప్రభుత్వాలు అయిపోతున్నాయి, టైం అయిపోతుంది, ఎంపీస్ వాళ్ళ పార్లమెంట్ టర్మ్ అయిపోతుంది కదా, ఆ టర్మ్ అయిపోతుంది అనగా 30 రోజులు 40 రోజుల ముందు రిజైన్ చేసి, ఇగో మీరు రిజైన్ చేసేసాము, మీరు ఏంటది రండి ఇప్పుడు అది విశ్వాస తీర్మానం పెట్టేద్దాము. మీ అంత తెలివితేటలు మరి వీళ్ళకు ఉండవు కదా, మీ అన్ని అధికార తెలివితేటలు, రాష్ట్రం తెలివితేటలు ఎక్కడ ఉంటాయి మన దగ్గర?
అలాంటి తెలివితేటలు అయితే వీళ్ళ దగ్గర ఉండవు కదా, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి దగ్గర ఉండవు. అతను ఏంటంటే ఏమన్నా ఉంటే నిజం చెప్తా ఉంటాడు. మరి అప్పుడు ట్రై చేశాను అని చెప్పాడు ఆల్రెడీ, అది కూడా ఓపెన్గానే చెప్పాడు. అంటే మీకు వినిపించవు అవి. మీకు వినిపించే ఏంటంటే పవన్ కళ్యాణ్ ఏమన్నా పెడితే మాట్లాడితే దాంట్లో ఏమన్నా తప్పులు దొరికితే దాన్ని పట్టుకుని మాట్లాడదామా అని చూస్తారు కదా మీరు. మీకు కావాల్సింది అది. మనకు రాష్ట్రాలు ఈ పనే ఉంటుంది మనకి పెద్దగా. మనకేంటంటే కేసులు కోర్టులు వెళ్ళకుండా వీలైనంత ఎక్కువ కాలం ముఖ్యమంత్రి స్థానంలో ఉండిపోతే కేసుల నుంచి తప్పించుకోవచ్చు. శేష జీవితం అంతా చక్కగా ముఖ్యమంత్రి కింద గడిపేస్తే అయిపోద్ది. మనకు కావాల్సింది అది. ప్రజలకి ఏదో పడేద్దాం, బానిసలు కదా. సంక్షేమం, మీ సంక్షేమం తగలయ్యా, ఆ సంక్షేమం ఇచ్చేద్దాం ఓ 10,000 సంవత్సరానికి, అదే పెద్ద ఇది, నేను పనిచేస్తున్నాను, అవినీతి లేకుండా చేసేస్తున్నాను, ఇంకేం అక్కర్లేదు. అభివృద్ధి అంటే అది. కొత్త పదాలు తీసుకొచ్చారు, అభివృద్ధికి ఒక కొత్త నిర్వచనం తీసుకొచ్చారు మీరు. నిజంగానే అవినీతి కొత్త నిర్వచనం ఏమండి? మరి అది వాళ్ళు ఆల్రెడీ చెప్పారండి. అంటే మీకు అర్థమయ్యేలాగా అర్థమవుతుంది కాబట్టి ఏదో మీరు చెప్పాలి కాబట్టి చెప్పడం తప్ప, ఆల్రెడీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎప్పుడో క్లారిటీ ఇచ్చారు. నేను లడ్డూలు ఎందుకన్నాను, ఆయన కలిసి చాలా కాలమైంది. ఇప్పుడు చంద్రబాబు అనే వ్యక్తి మళ్ళీ వెళ్ళి కలిశారు. మా మోదీ గారు రాష్ట్రం కోసం అన్నారు, చెప్పారు ఆల్రెడీ వాళ్ళందరూ కూడా. అది ప్రజలు నిర్ణయిస్తారు వాళ్ళకి సపోర్ట్ చేయాలా లేదా అని, మద్దతు ఇవ్వాలా లేదా అని. మీరు పరిపాలన మీ సంక్షేమం అంటున్నారు కదా, సంక్షేమమే మీకు అభివృద్ధి. అదే ఇంకంత సర్వరోగ నివారణ ఏంటంటే సంక్షేమం. ఇక 10,000 వాలంటీర్లను పంపించి ప్రచారం చేయడం దాన్ని. ఓకే అండి.